ఖాజా నాయబ్ రసూల్ దర్గా వద్ద నెలలు తరబడి పెండింగ్లో ఉన్న హుండీ లెక్కింపు ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్ పడింది. సుమారు పదకొండు నెలలుగా మూతబడ్డ హుండీలను తెరిచేందుకు వక్ఫ్ అధికారులు సన్నద్ధమవుతున్నారు. Rahamatabad Dargah సజ్జాదా నషీన్ హఫీజ్ పాషాపై పలు రకాల ఆరోపణలు రావడంతో హఫీజ్ పాషాను తన విధుల నుండి తొలగించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు దర్గాను తమ ఆధీనంలోకి తీసుకుని దర్గా కార్యకలాపాలను చూసుకునేందుకు ప్రత్యేక అధికారి ఈవోను నియమించింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పదకొండు నెలలు గడిచాయి. పదకొండు నెలల అనంతరం హుండీలను తెరిచి నగదు లెక్కించనున్నారు. హుండీ లెక్కించేందుకు సంబంధిత అధికారులకు సమాచారాన్ని తెలియజేశారు. సంక్రాంతి పండుగ రావడంతో అధికారులకు సెలవు కావడంతో ఇరవై తేదీలోపు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సంవత్సరం రోజులు హుండీ లెక్కించకుండా ఉన్న దాఖలాలు లేవు. పదకొండు నెలల అనంతరం హుండీలు తెరిచి లెక్కిస్తూ ఉండటంతో భారీగా నగదు ఉండవచ్చని అంచనా వేయవచ్చు. వక్ఫ్ బోర్డ్ అధికారులు వచ్చినప్పటి నుండి ఖాళీగా విరాళాలు, దర్గా ఆదాయం మాత్రమే సుమారు కోటి రూపాయల వరకు వచ్చినట్లు సమాచారం. హుండీ ఆదాయం కూడా దానికి కలిస్తే దర్గా ఆదాయం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. హుండీ లెక్కించిన నగదును ప్రత్యేక దర్గా బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేయనున్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా రెవెన్యూ అధికారి, జిల్లా వక్ఫ్ బోర్డు అధికారి, జిల్లా minority welfare officer, tahsildar, police station officer, bank manager, dargah సజ్జాదా నషీన్ హఫీజ్ పాషాకు సమాచారం అందజేశారు ఇప్పటికే.